హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు చూడండి జొన్నలు ఇవి రాత్రి బాగా నానబెట్టుకుని చక్కగా మార్నింగ్ ఇలాగా కుక్ చేసుకోవాలి సిమ్లో. నాకు దగ్గరగా వన్ అవర్ పట్టింది ఉడకడానికి. చూడండి మెత్తగా ఉడికిపోయినాయి. ఈ జొన్నల్ని రవ్వ కూడా పట్టించి చేసుకోవచ్చు. ఈ విధంగా నాకు ఒకసారి ట్రై చేయాలని చేస్తున్నాను. చక్కగా ఉడికినాయండి. మన రైస్ ఎలా ఉడుకుతుందో అలా ఉడికిపోయినాయి. ఇగోండి, ఎలాంటి పొట్టు తీయకుండా కడిగేసి నానబెట్టి ఉడకబెట్టినటువంటి జొన్నలు ఇవి. ఇదిగోండి, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, రెండు బీన్స్, క్యారెట్ ఇష్టం ఉన్న వాళ్ళు క్యారెట్ వేసుకోవచ్చు. ముందుగా ఇవి కట్ చేసుకుంటాను. అలాగే స్టవ్ పైన బాండీ పెట్టి హీట్ చేసి ఇందులో కొద్దిగా ఆవు నెయ్యి వేస్తున్నాను. ఆవు నెయ్యి చాలా మంచిదండి హెల్త్కి. ఒక ఉల్లిపాయ తీసుకుని కూడా కట్ చేసుకుంటాను. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని ఇందులో కాగినటువంటి నెయ్యిలో వేసుకోవడమే. ఇదిగోండి, ముందుగా ఆవాలు వేసాను. ఆవాల తర్వాత కొద్దిగా పెసరపప్పు వేస్తున్నానండి. పెసరపప్పు ఎర్రపప్పు కలిసి ఉన్న పప్పు, పప్పు మాడకుండానే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే బీన్స్, కరివేపాకు వేసేసాను. కొంచెం మగ్గనిద్దాము. పెసరపప్పు దోరగా అయింది, ఆవాలు చక్కగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు పోస్తాను. బాగా తెరలాలి. తెరలిన తర్వాత నేను ఆనియన్ హాఫే వేసుకున్నానండి, మిగతా హాఫ్ నిమ్మకాయ ఇది తినవచ్చు. జొన్న ఉప్మాలో నిమ్మకాయ ఆనియన్ చాలా బాగుంటుంది.
ఇది మరగనిద్దాము. మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. లైట్గా పసుపు, అలాగే సరిపడా కళ్ళుప్పు, సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలి. ఒకసారి కొంచెంసేపు తెరనిద్దాము. తెరనిచ్చిన తర్వాత అప్పుడు జొన్నలు వేద్దాం ఇందులో. ఇదిగోండి మా చెట్టు నిమ్మకాయ కోసాను ఇప్పుడు. ఆల్రెడీ ఆనియన్ మరిగింది కదా, ఇప్పుడు ఇందులో జొన్నలు సరిపడా చూడండి, నేను సరిపడగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది స్టీమ్లో చక్కగా కుక్ అయిపోవాలండి. స్టీమ్లో పెట్టేసి మూత పెట్టేసి సిమ్లో కుక్ చేస్తాను. స్టవ్ సిమ్ చేసేసి కుక్ చేస్తున్నాను. ఇవి ఇంకా బాగా ఉడికి ఇలా స్టీమ్లో కుక్ చేస్తే ఇంక్రీజ్ అవుతుందండి. చూద్దామండి ఒకసారి. చూడండి ఎలా ఉడుకుతుందో. చక్కగా ఉడికింది కదా. చక్క పొడి పొడిలాడుతా దేనికైతే సపరేట్గా చూడండి ఎలా ఉందో. కొంచెం ఉడకాలండి, కొద్దిసేపు వెయిట్ చేద్దాం. ఒకసారి చూద్దామండి. నీళ్ళు మొత్తం ఇంకినాయి కదా, చూడండి పొడి పొడిలాడుతూ ఇలాగా కొద్దిగా ఉన్నాయి వాటర్. ఈ వాటర్ కూడా ఇంకిపోవాలి. వాటర్ అంతా ఇంకిన తర్వాత మనకి జొన్న మరి రెడీ అయిపోతుంది. చూద్దాం రండి.
చక్కగా దగ్గరగా అయిపోయి చూడండి, ఇప్పుడు జిగురు వస్తుంది. వాటర్ ఉన్నంతసేపు జిగురు రాదండి. ఎప్పుడైతే బాగా ప్రాపర్ కుకింగ్ అవుతుందో అప్పుడు జిగురు వస్తుంది. ఇదే రవ్వగా అయితే కనుక చాలా జిగటగా ఉంటుంది. అలాగే ఇష్టపడేవాళ్ళు కూడా రవ్వ పట్టించుకుని చేసుకోవచ్చు. చూడండి చూడండి ఎంత బాగుందో, చక్కగా ప్రాపర్గా కుక్ అయింది. దీన్ని నిమ్మకాయ ఆనియన్తో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఈ విధంగా జొన్న ఉప్మా రెడీ చేసుకోవచ్చు, ఎలాంటి మిక్సీ పట్టకుండా. చూడండి చక్కగా మెత్తగా రైస్లా కుక్ అయిపోయింది చూసారా జొన్నలు. చాలా హెల్తీ ఫుడ్ అండి, పిల్లలకి చాలా హెల్తీ ఇస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you so much friends, thank you for watching. Please subscribe our channel. Me subscribing నాకు సపోర్ట్ని ఇస్తుంది. Please subscribe. Thank you all.